ఏపీలో తాజాగా జరిగిన ఎన్నికల ఫలితాలు అధికార వైసీపీని ప్రధాన విపక్ష హోదా కూడా దక్కకుండా చేశాయి. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్ తీవ్ర అవమానకర పరిస్థితిలో అసలు అసెంబ్లీకి హాజరవుతారా లేక దూరంగా ఉండిపోతారన్న చర్చ జరుగుతోంది. అయితే ఒకవేళ జగన్ అసెంబ్లీకి హాజరవుతారని అనుకుంటే ఆయనకు ఎదురయ్యే అసలు సవాల్ ఏంటన్న దానిపై పలు చర్చలు జరుగుతున్నాయి. గతంలో వైసీపీకి జనం 151 సీట్లతో అధికారం కట్టబెట్టిన వేళ 23 సీట్లతో విపక్షంలో కూర్చున్న టీడీపీని జగన్ తీవ్రంగా అవహేళన చేసేవారు. ప్రధాన విపక్ష హోదా దక్కించుకుంటున్నప్పటికీ లెక్క చేయకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకునేవారు. అంతేకాదు, తన ఎమ్మెల్యేలతో విపక్ష నేత అయిన చంద్రబాబును దారుణంగా తిట్టించేవారు. చంద్రబాబు మాట్లాడేందుకు సీట్ల నుంచి లేవగానే ఆయనపై వైసీపీ ఎమ్మెల్యేలు వ్యక్తిగత దూషణలు చేస్తూ తీవ్రంగా అవమానించేవారు. అయినా కొంతకాలం అలాగే తట్టుకున్న చంద్రబాబు ఓ దశలో ఆయన భార్యపై వైసీపీ మంత్రులు చేసిన వ్యాఖ్యలు తట్టుకోలేక బైకాట్ చేశారు. ఈ అనుభవం ఇప్పుడు జగన్ ను వెంటాడబోతోంది. అందుకే జగన్ అసెంబ్లీకి హాజరవుతారా లేదా అన్న చర్చ జరుగుతోంది. అయితే జగన్ ఒకవేళ అసెంబ్లీకి హాజరైతే సీఎం చంద్రబాబు నుంచో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నుంచో ఈ తరహా దూషణలు ఉండకపోవచ్చు. కానీ స్పీకర్ కాబోతున్న టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడి రూపంలో జగన్ను దురదృష్టం వెంటాడేలా కనిపిస్తోంది. దీని వెనుక చాలా కారణాలున్నాయి. గతంలో ప్రతి టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన చరిత్ర ఉన్న సీనియర్ ఎమ్మెల్యే, బీసీ నాయకుడైన చింతకాయల అయ్యన్న పాత్రుడును వైసీపీ ప్రభుత్వంలో జగన్ తీవ్రంగా టార్గెట్ చేశారు. నర్సీపట్నంలో ఆయన 2 గజాల భూమి కబ్జా చేశారంటూ ఇంటిని కూల్చివేయడమే కాకుండా పోలీసులతో అరెస్టు చేయించి ఇబ్బందులు పెట్టారు. ఆయన కుమారుడిపైన పలు కేసులు పెట్టారు. దీంతో గత 5 ఏళ్లుగా అయ్యన్న పాత్రుడు కూడా ఎక్కడా తగ్గకుండా జగన్ పై తీవ్ర విమర్శలు చేశారు. ఇప్పుడు ఏకంగా ఆయన స్పీకర్ కాబోతుండటంతో జగన్ విషయంలో అయ్యన్న ఎలా వ్యవహరిస్తారన్న ఉత్కంఠ నెలకొంది. ఇదే ఇప్పుడు జగన్ కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది.